ప్రార్థన చేసుకుని ఈ సెషన్ ప్రారంభించే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, ఈ విధంగా మీ సన్నిధిలో కనబడడానికి మీరు మాకు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి మీ నామం మహిమ కలుగును గాక. ప్రభా, ఈ విధంగా మరొకసారి కలవడానికి, మీ యొక్క చిత్తాన్ని గ్రహించడానికి మీరు మాకు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి మీ నామం మహిమ కలుగును గాక. ప్రభు, ఈరోజు కూడా ఒక అద్భుతమైన విషయం నేర్చుకుని ఆశపడుతున్నాను. మీ పరిశుద్ధాత్మ మాకు అందించమని, మీరే మాతో మాట్లాడమని, త్వరలో రానైనా మా ప్రభువు రక్షకుడునైనా క్రీస్తు యేసు శ్రేష్టమైన పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనలో పెట్టుకున్న పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి. మరలా ఈ విధంగా కనబడడానికి, దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోవడానికి దేవుడు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి దేవుని నామాన్ని మహిమ కలుగును గాక, ఆమేన్. అయితే గత సెషన్లో ముఖ్యంగా దేవుణ్ణి గెలిపించాలా లేదా సాతాను గెలిపించాలా, మరి ఎవరిని గెలిపిస్తే ఎవరు సంతోషపడతారంటే చాలా వివరంగా దాంట్లో లోతైన సంగతులు మనం నేర్చుకోవడం జరిగింది. ఈరోజు చాలామంది అపవాదిని గెలిపిస్తున్నారని, అపవాద సంబంధమైన క్రియలు జరిగిస్తున్నారని, మరి ఇప్పుడు దేవుణ్ణి గెలిపించాలంటే ఏం చేయాలో కూడా చాలా వివరంగా మాట్లాడడం జరిగింది. సో వీలైతే ఖచ్చితంగా ఆ విషయాన్ని కూడా వినే ప్రయత్నం చేయండి, ఒక వినని వారు ఎవరైనా ఉంటే. అయితే ఈరోజు అపవాది పక్షంగా ఈ రోజున అన్ని జనులు, లోకస్తులు కష్టపడుతున్నారంటే ఒక అర్థం ఉంది. కానీ క్రైస్తవులకు వచ్చిన తర్వాత మనం ఎవరిని సంతోషపెట్టాలి, మనం ఎవరిని ఆనందపెట్టాలి, ఎవరి కోసం పని చేయాలి అని అంటే ఖచ్చితంగా దేవుని కోసమే పని చేయాలి, ఖచ్చితంగా దేవుని కోసమే పని చేయాలి. కానీ క్రైస్తవంలోకి వచ్చి కూడా చాలామంది అపవాది కోసం నిరంతరాయంగా కష్టపడుతున్నారంటే నిజంగా ఎంత బాధాకరం, ఎంత ఆవేదనకరమైన పరిస్థితి. చాలామంది చాలామంది వాళ్ళ ప్రసంగాల్లో కానీ వాళ్ళ యొక్క ప్రవర్తనలో కానీ కంప్లీట్గా సాతాను కనబడుతున్నాడు, సాతాను కనబడుతున్నాడు. సో అందులో ఒక పాయింట్ ఈరోజు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఏంటిదంటే స్వస్థత. స్వస్థత అంటే చాలామంది ఒకటే స్వస్థత అనుకుంటున్నారు, కానీ బైబిల్ రెండు స్వస్థతలు మనకు పరిచయం చేస్తుంది. రెండు స్వస్థతలు మనకి పరిచయం చేస్తుంది. ఒకటి శరీర స్వస్థత, రెండోది ఆత్మ స్వస్థత. సో ఈ విషయాన్ని మనకు బాగా అర్థమైతే ఈ విషయాలు మనకు బాగా అర్థమైతే ఇప్పుడు శరీర స్వస్థత సులభమా, ఆత్మ స్వస్థత సులభమా అంటే శరీర స్వస్థత అనేది చాలా కష్టం, అమ్మో చాలా చాలా భయంకరమైన పని అది అన్నట్టుగా చాలామంది భావించారు. కాబట్టి ఇప్పుడు శరీరాన్ని స్వస్థపరచుకోవడం కోసం పరుగులు తీస్తూ ఉన్నారు, పరుగులు తీస్తూ ఉన్నారు, దానికోసమే పరుగెడుతున్నారు. ఇప్పుడు ఎవడైనా స్వస్థత సభ జరుగుతుంది అంటే పరుగు పరుగులు వచ్చేస్తారు, వేలాది మంది వచ్చేస్తారు. అదే వాక్యం చెప్తారంట, ఇదిగో ఆ సభ జరుగుతుంది, చాలా శ్రేష్టమైన సత్యం చెప్తారంట అంటే రావట్లేదు జనాలు. ఎందుకు రావట్లేదు అని అంటే వాళ్ళకి వాక్యం అక్కర్లేదు, స్వస్థపరుస్తారంటే వస్తారట.
అంటే ఏదో ట్రిక్కులు చేయాలి వీళ్ళకి, ఏదో మాయలు చేయాలి. అలా మాయ చేసి పాతాళానికి పంపించేయాలి వీళ్ళని. అలాంటి వాళ్ళ దగ్గరికి అయితే పరుగులు పెట్టుకుంటూ వెళ్తారు. సో ఇప్పుడు వాక్యం ఏం చెప్తుంది అని అంటే, మనకి శరీర స్వస్థత అంత ఇంపార్టెంట్ కాదు, ఆత్మ స్వస్థత ఏదైతుందో అది ఇంపార్టెంట్ అంటుంది. దానికోసమే పరుగులు తీయాలంటుంది, దానికోసమే పరుగులు తీయాలి ప్రతి క్రైస్తవుడు అంటూ చెప్తుంది. సో ఆ ప్రకారంగా మనం ప్రతి అడుగును ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. సో అయితే ముఖ్యంగా ముఖ్యంగా యేసుక్రీస్తు వారు శిష్యుల్ని సువార్త ప్రకటించడానికి వెళ్ వెళ్ళమని చెప్తూ వాళ్ళకి అసలు ఏం చెప్పారు, వాళ్ళకి అసలు ఏం చెప్పారు, ఎలా సువార్తను ప్రకటించమన్నారు, ఏం చేయమన్నారు అని అంటే ఒకసారి అది చూసే ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై ఆరు వచనం. క్రీస్తు శ్రమపడి మూడో దినమున మృతుల నుండి లేచిననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారు మనసును పాపక్షమాపణయు ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది. ఈ సంగతులకు మీరే సాక్షులు అంటున్నాడు. మీరు దీన్నే బోధించాలంటున్నాడు. మీరు దీన్నే బోధించాలి, మీరు వేటిని బోధించకూడదు. అంటే మా దగ్గర రండి మీకు స్వస్థత వస్తుంది, మా దగ్గర రండి మీకు అప్పులు తీరిపోతాయి, మా దగ్గర రండి ఇవి వ్యర్థమైనవన్నీ కూడబెట్టుకోవచ్చు మీరు అని ఎక్కడ మీరు చెప్పడానికి వీలు లేదు అని అంటున్నాడు. మీరు ఇదే సువార్తని చెప్పాలంటున్నాడు. ఇదే వాళ్ళు చెప్పారు కూడా, ఇదే వాళ్ళు చెప్పారు. ముఖ్యంగా యేసుక్రీస్తు వారు కూడా అదే చెప్పారు. మార్కు సువార్త మొదటి అధ్యాయం పదిహేను వచనం ఒకసారి చూడగలిగితే, మార్కు సువార్త మొదటి అధ్యాయము పదిహేను వచనం, కాలం పరిపూర్ణమైనది, సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్తను ప్రకటించుచు గలిలయకు వచ్చినట్టున్నాడు. అంటే యోహాను చేత పట్టబడిన యేసు ఈ పని చేశాడు అంటున్నాడు. అంటే ఇప్పుడు ఆయన మెయిన్ కాన్సెప్ట్ ఏంటి? సువార్త ప్రకటిస్తున్నాడు, మారు మనసు పొందాలంటున్నాడు, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిజం తీసుకోవాలంటున్నాడు. ఇది మాత్రమైన బలంగా చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. ఒకవేళ ఎక్కడైనా స్వస్థత జరిగించాడా? అది కూడా వాక్యం చెప్పడానికే. ఇప్పుడు ఒక ఊళ్ళోకి వచ్చాడైనా, ఊళ్ళోకి వచ్చిన తర్వాత ఎప్పటి నుంచో స్వస్థత లేకుండా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నాడు. వాళ్ళని ఒక్కరు స్వస్థపరిచేటికి ఊరంతా కళ్ళు వచ్చి కూర్చునేది, వాళ్ళందరూ కూర్చోబెట్టి వాక్యం చెప్పేవాడు ఆయన. ఆయన మెయిన్ కాన్సెప్ట్ ఏంటి? వాక్యం చెప్పాలి, వాళ్ళకి సత్యాన్ని ప్రకటించాలి, సత్యాన్ని వాళ్ళ హృదయాలు నింపాలి. ఇదే ఆలోచనలో ఆయన ఉన్నాడు ఇప్పుడు కూడా. ఆయన మెయిన్ కాన్సెప్ట్ అదే. కానీ ఈ రోజున చాలామంది ఎలా తయారయ్యారంటే, ఆయన స్వస్థపరిచాడు కాబట్టి మేము స్వస్థపరుస్తాం, ఆయన స్వస్థతనిచ్చాడు కాబట్టి మేము స్వస్థతను ఇవ్వగలుగుతాం అని చాలామంది తయారయ్యారు. దాన్ని దేవుడు యాక్సెప్ట్ చేయట్లేదు, దాన్ని దేవుడు యాక్సెప్ట్ చేయట్లేదు. అంటే మనకు విషయం అర్థమవుతుంది ఏమని ఏమని దేవుడు యాక్సెప్ట్ చేయింది ఈ రోజున క్రైస్తవులు చేస్తున్నారు.
దేవుడు అంతగా పట్టించుకున్న దాన్ని దేవుడు చా దేవుడు ఏమాత్రం కూడా అసహించుకున్న దాన్ని, అంటే ఒక విషయం చెప్పాలంటే స్వస్థత కోసమే నా దగ్గరికి వస్తారా, తిండి కోసమే నా దగ్గరికి వస్తారా, గెట్ అవుట్ అన్నాడు ఒక ఒక టైంలో. యోహాను సువార్త ఆరో అధ్యాయంలో మనకు చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది, మీరు తిండి కోసం నా దగ్గరికి అయితే రాకండి అంటాడు, స్వస్థత కోసం అయితే నా దగ్గర రాకండి అంటున్నాడు. అంటే ఆయన మెయిన్ కాన్సెప్ట్ ఏంటి? స్వస్థతలు కాదు, తిండి కాదు, తిండి పంచిపెట్టడం కాదు. మరి ఏంటినైనా అంటే వాక్యం ప్రకటించాలి, మీరు మారు మనసు పొందాలి, పాపక్షమాపణం బాప్తిసం పొందుకోవాలంటున్నాడు. మరి దీన్ని జరిగించాలి కానీ అవి వ్యర్థమైన ఆలోచన వైపు నడిపిస్తారా? ఈరోజు చాలామంది చేసే పని అదే. క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు కానీ జనాల్ని వ్యర్థమైన దారిలో నడిపిస్తున్నారు. చాలా బాధాకరం, చాలా ఆవేదనకర పరిస్థితి. ఆయన ఏం చేశాడని వింటున్నాం, కాలం సంపూర్ణమైందట, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చాడట. ఆయన చేసింది అది. ఇప్పుడు శిష్యులు ఏం చేశారు, అపోస్తలులు ఏం చేశారంటే ఒకసారి అది కూడా చూద్దాం. అపోస్తుల కార్యాలు పదిహేడు అధ్యాయం ముప్పై వచనం ఒకసారి చూడగలిగితే, అపోస్తుల కార్యాలు పదిహేడు అధ్యాయము ముప్పై వచనం. ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటాను అందరూ మారు మనసు పొందవాలని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు అంటున్నాడు. అంటే వీళ్ళు కూడా మారు మనసు పొందమని చెప్తున్నారు తప్ప మీకు స్వస్థత కావాలంటే మా దగ్గర రండి అని ఎక్కడ వాళ్ళు చెప్పను కాక చెప్పట్లేదు, చెప్పను కాక చెప్పట్లేదు. అయినా ఆయన స్వస్థత ఎందుకు చేయవలసి వచ్చింది? శిష్యులు కూడా తర్వాత చాలా మట్టుకు స్వస్థతలు చేస్తారు. ఎందుకు చేస్తున్నారు వీళ్ళు అని అంటే అప్పటికింకా బైబిల్ గ్రంథం సంపూర్ణం కాలేదు. వాక్యం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక పరిశుద్ధ గ్రంథంగా మన అది తయారైన తర్వాత ఎప్పుడైతే ఆ వాక్యం మన చేతిలోకి వచ్చిందో ఇంకా స్వస్థతలతో పనే ఉంది, అద్భుతాలతో పనే ఉంది, సూచక్రియలతో పనే ఉంది. అసలు వాటి కోసమే, వాక్యం కోసమే ఇవన్నీ జరిగించాల్సి వచ్చింది. స్వస్థత అయినా సూచక్రియలైనా అద్భుతాలైనా ఎందుకు చేశారు అని అంటే వాళ్ళకి వాక్యం ప్రకటించాలి కాబట్టి, వాళ్ళందరినీ కూర్చోబెట్టాలి కాబట్టి. వాటిని వచ్చి కూర్చుంటారా? వాళ్ళకి ఏదో అద్భుతం చేశారు కాబట్టి వాళ్ళు అందరూ వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు సువార్త చెప్తున్నాడు, అంత అద్భుతం. సో వాక్య నిమిత్తం ఇదంతా చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు వాక్యం మన చేతిలోకి వచ్చేసిన తర్వాత మన స్వస్థతలు ఏంటి, మళ్ళీ అద్భుతాలు ఏంటి, మళ్ళీ సూచక్రియలు ఏంటి? జరగనుగాక జరగవు. ఈ విషయం దృష్టిలో పెట్టుకోగలిగితే ఈ విషయం దృష్టిలో పెట్టుకోగలిగితే ఇప్పుడు స్వస్థతలు జరుగుతాయా అని అంటే ఇప్పుడు ఎవరు ఎవరిని స్వస్థపరచలేరు. అంటే వాక్యాన్ని బట్టి చెప్తున్నాను నేను. పనిగట్టుకుని వెళ్ళి పోలికాలం దగ్గరికి వెళ్ళి యేసు నామంలో స్వస్థ అంటే అది మామూలు కాలు అవ్వదు. గుడ్డోడి దగ్గరికి వెళ్ళి యేసు నామంలో కళ్ళు తెరవబడును కాకంటే తెరవబడు. ఎందుకు తెరవబడతాయి అంటే వాళ్ళకి ఇవ్వబడిన పర్పస్ వేరు, ఆ కారణం వేరు. వాళ్ళ వాక్యాన్ని అనేకుల హృదయాలు నింపాలి, అలా నింపే క్రమంలో వాడబడాలి. ఇదిగో ఇవన్నీ జరగాలి, జరిగితేనే ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. కాబట్టి ఇదంతా జరిగింది. కానీ ఇప్పుడు దాని అవసరం లేదు. వాక్యం మన దగ్గరికి వచ్చేసింది, వాక్యం మన దగ్గరికి వచ్చేసింది.
సో చక్కగా మనం ముందుకెళ్తున్నాం, ఇంకేం కావాలి? స్వస్థతలు ఎందుకు, ఇవన్నీ ఎందుకు, ఇంకా అవసరం లేదు కదా. సో దేవుడు అదే చెప్తున్నాడు, ఇప్పుడు అవి జరగవు, ఇప్పుడు అవి జరగవు. ఇంకా తర్వాత అపొస్తలులు కూడా అదే విషయం అని చాలా క్లియర్ కట్గా ఆయన బోధించుకుంటూ వచ్చారు. ఇక తర్వాత అపొస్తలుల కార్యాలు ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండు వచ్చిన ఒకసారి చూడగలిగితే, అపొస్తలుల కార్యాలు ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండు, ఇక్కడ గారడి సీమోను కనబడతాడు మనకి. గారడి సీమోను కనబడతాడు. ఈ గారడి సీమోను ఏమంటున్నాడంటే, పౌలుని యోహాను చూసి, అదే పేతురుని పేతురు యోహాను చూసి వాళ్ళ చేతులుంచగా పరిశుద్ధాత్మ వచ్చేసిందంట, వాళ్ళు స్వస్థపరచగలుగుతున్నారంట. ఇవన్నీ చూసి ఇక్కడ గారడి సీమోను ఏమంటాడంటే, వాళ్ళ దగ్గర డబ్బు పెట్టి ఈ వరం నాకు కూడా ఇచ్చేయండి అంటున్నాడు. ఈ వరాన్ని నాకు కూడా ఇవ్వండి, నేను మరింత వ్యాపారం చేసి సంపాదించుకుంటాను అన్నట్టుగా అతని యొక్క దురుద్దేశాన్ని వాళ్ళ ఎదుట పెట్టడం జరిగింది. సో అప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, కాబట్టి ఈ నీ చెడుతనము మానుకొని, ఈ నీ చెడుతనము మానుకొని మారు మనసు పొంది ప్రభువును వేడుకొనుము, ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును అంటున్నాడు. అంటే అంటే మనకు విషయం అర్థమవుతుంది ఏమని, చాలామంది ఇలాంటి చెడు హృదయం కలిగి ప్రవర్తిస్తున్నారు. అంటే దేవుని పనిని వ్యాపారంగా చేసేద్దాం అనుకుంటున్నారు. ఈరోజు చాలామంది అలాగే తయారయ్యారు, చాలామంది అలాగే తయారయ్యారు. ఇప్పుడు దేవుడి పని జరగట్లేదు, వాళ్ళు జరిగించాలనుకుంటున్న వ్యాపారం జరుగుతుంది. స్వస్థలు చేయగలుగుతారా అంటే చేయలేరు, వీళ్ళు ఎట్టి పరిస్థితులు చేయలేరు. కానీ మేము స్వస్థపరచగలం అని, మేము వరాలున్న దైవజనులు అని జనాలు మోసం చేస్తున్నారు. ఇక చాలామంది ఈ విషయం అర్థమైన తర్వాత వాళ్ళు వాళ్ళు ఏం చేయరు, వాళ్ళ వల్ల ఏం కాదు అనే విషయం అర్థమైన తర్వాత ఇప్పుడు చాలామంది న్యూస్ ఛానల్కి ఎక్కారు, చాలామంది ట్రోల్ చేస్తున్నారు. వీళ్ళందరి వల్ల ఎవరికి అవమానం? ఎవరికి అవమానం అంటే ఖచ్చితంగా దేవునికి అవమానం, దేవునికి అవమానం. ఆయన అవమానపరిచే విధంగా చాలామంది కొనసాగుతున్నారు, చాలామంది కొనసాగుతున్నారు. ఆ ప్రవర్తన ఏమాత్రం కూడా మంచిది కాదని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇక తర్వాత తర్వాత మూడో అధ్యాయం ఇరవై వచనం ఒకసారి చూడగలిగితే, అపొస్తలుల కార్యాలు మూడో అధ్యాయము ఇరవై వచనం ఒకసారి చూడగలిగితే, మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నుండి తిరగండి అంటున్నాడు. అంటే ఎవడే చెప్పినా ఇదే చెప్పాలి. ఇప్పుడు మీకు ఏదో కలిసి వస్తుంది యేసుక్రీస్తులకు రండి అని చెప్పడం వల్ల వాడికి రేపొద్దున ఇంకోటి ఏదో పోయింది, యేసుక్రీస్తుని విడిచిపెట్టేస్తాడు. అంటే ఏదో కలిసి వస్తుందని వచ్చాడంటే ఏదో ఒకటి పోయినప్పుడు వెళ్ళిపోతాడనే కదా దాని అర్థం, అవునా కదా? కాబట్టి ఈ విషయం దృష్టిలో పెట్టుకోండి. మీ పాపాలు క్షమింపబడడం నిమిత్తం యేసుక్రీస్తు మీకోసం బలైపోయాడు. అలా బలైపోవాలంటే ఆయన చాలా పరిశుద్ధుడై ఉండాలి. ఆయన పరిశుద్ధతను సంపాదించుకుని చక్కగా మనం బ్రతకాలి అని చెప్పడం మానేసి ఏవో ఆలోచనతో నింపేసి ఏవో ఆలోచనతో నింపేసి రకరకాల అడుగులు వేస్తూ పాతాలను నడిపిస్తున్నారు చాలామంది. ఇలాంటి వారిని దేవుడు ఏమాత్రం కూడా విడిచిపెట్టను కాక విడిచిపెట్టడు, దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక తర్వాత స్వస్థత సభలను మనం చూస్తున్నాం. ఇప్పటికే చాలా రకాలుగా జనాల్ని దారి తప్పిస్తున్నారు. ముఖ్యంగా స్వస్థత సభలను బైబిల్ ఎక్కడ ఎవరు పెట్టలేదు. ఎందుకు పెడతారు? వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళకి జ్ఞానం తెలుసు కదా, ఇలాంటివి ఎందుకు పెడతారు? పెట్టరు. కానీ ఈ రోజున జ్ఞానం తెలియని వారు, బైబిల్ చదవడం చేతకాని వాళ్ళు చాలామంది ఇలాంటి సభలెడుతూ జనాల్ని మోసం వైపు నడిపిస్తున్నారు. వాక్యం చెప్పకుండా అలరి సృష్టిస్తూ రకరకాల వ్యర్థమైన అడుగులు వేయిస్తున్నారు. ఖచ్చితంగా దేవుడి విషయమై న్యాయం తీర్ న్యాయం చేయాలని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రియమైన వాళ్ళారా, మన కుటుంబంలో ఏదైనా మోసం జరిగింది అన్నప్పుడు చాలా అలర్ట్ అయిపోతాం. అంటే మన మన కుమారుడు కానీ మన మన కుమార్తె కానీ హాస్పిటల్ తీసుకెళ్ళాం. తీసుకెళ్ళిన తర్వాత అక్కడున్న డాక్టరు మన కుమార్తెతోటి ఒక అసభ్యకరంగా ప్రవర్తిస్తూ కనబడితే వెంటనే అలర్ట్ అయిపోయి, ఇగో ఇలాంటి దుర్మార్గుడు డాక్టర్ అయి ఉండొచ్చు కానీ ఇలాంటి దుర్మార్గుడి దగ్గర అసలు మీ దగ్గర తీసుకురాకండి, ఎందుకంటే వీడు వీడు డాక్టర్ కాదు కామాంధుడు అని చెలరేగిపోతాం కదా. అంటే ఆ అన్యాయం, ఆ మోసం మన మీదకి వచ్చేసరికి ఆ బాధ మనకు అర్థమవుతుంది. ఎప్పుడైతే ఎప్పుడైతే క్రైస్తవుల్ని మోసం చేస్తున్నారో మోసపోయిన వాళ్ళకి అర్థమవుతుంది, అరే ఇంతకాలం నేను వాక్యం అరగక, వాక్య సంబంధమైన ఆలోచనతో నింపబడక ఇలాగా అయ్యో వ్యర్థమైన ఆలోచనతో నింపబడ్డానా అని ఎప్పుడు తెలుస్తుంది? చచ్చాక తెలుస్తుందా? చచ్చిపోకముందు తెలుసుకుంటారా? చాలామంది చచ్చిపోయి తెలుసుకుంటున్నారు పాతాళంకి వెళ్ళిపోయి. ఇప్పుడు పాతాళంలో ఉన్న చాలామంది ఆలోచనలు ఏంటి తెలుసా? అరే నేను బ్రతుకున్నప్పుడే, నేను క్రైస్తవునే, నేను బ్రతుకున్నప్పుడే చక్కగా ఇలాంటి సత్యం నాకు అర్థమై ఉంటే ఆ సత్యంలో కొనసాగేవాడిని నేను. ఇలాంటి సత్యం నాకు చెప్పకుండా స్వస్థత సభలంటూ ఇంకేవో సభలంటూ నన్ను దారి తప్పించుకుంటూ వచ్చారు మా సేవకులు. కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడికే వస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు అదే బోధనలో ఉన్నారు, ఇప్పటికీ ఇప్పటికీ అదే బోధనలో ఉన్నారు. వాళ్ళు ఇక్కడ వస్తారు, వాళ్ళు వచ్చినప్పుడు చెప్దాం అనుకుంటారు. అంటే వీళ్ళ బోధ వల్ల చాలామంది పాతాళంకి వెళ్ళిపోతున్నారు. పోనీ వీళ్ళైనా పరలోకం వెళ్తారంటే వీళ్ళ పరలోకం వెళ్ళరు, వీళ్ళ పాతాళంకి వెళ్ళిపోతారు. ఎంతటి వల్ల ఎవరికి నష్టం అంటే మనకే నష్టం, మనకే నష్టం. సో ఇకనైనా ఇకనైనా మన ఆలోచన విధానం మారాలి. అయినా దేవునికి స్వస్థపరచడం అనేది చాలా కష్టమైన పనా? చాలా కష్టమైన పనా? కాదే, చాలా చాలా ఈజియెస్ట్ వర్క్ అని చెప్పాలి దేవునికి. అంటే యేసుక్రీస్తు వారికి స్వస్థపరచడం అనేది చాలా చిన్న పని, చాలా చిన్న పని. ఇప్పుడు ఒకనొక సందర్భంలో ఒకనొక సందర్భంలో లూకాసువార్త ఐదో అధ్యాయము పదిహేడో వచనంలో ఒక సందర్భం మనకు కనబడుతుంది. లూకాసువార్త ఐదో అధ్యాయము పదిహేడో వచనంలో ఒకడు పక్షవాయువు గల వ్యాధితో బాధపడుతున్నాడంట. సో అతన్ని డైరెక్ట్గా యేసుక్రీస్తు దగ్గర తీసుకొద్దంటే ఆ చుట్టూ జనం క్రౌడ్ అయిపోయింది, బాగా ఎక్కువ మంది ఉన్నారట. ఆ క్రౌడ్ ఉండడం వల్ల అరే డైరెక్ట్గా తీసుకెళ్ళడానికి అయితే అవ్వదు, ఇప్పుడు ఏం చేద్దాం, ఆయన లోపల ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు, ఇప్పుడు మనం ఇంటి పైకి ఈ మంచంతో పాటు ఎక్కించి అక్కడ కొన్ని పెంకులు తీసి మంచాన్ని నేరుగా ఆయన దగ్గర దింపితే ఆయన స్వస్థపరుస్తాడు అని వాళ్ళు ప్లాన్ చేసుకున్నారట. అంచుమించుగా నలుగురు ఐదుగురు కష్టపడ్డారు, పైకి ఎక్కిచ్చారు. అంటే చాలా కష్టం. ముఖ్యంగా మంచంతో పాటు ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళడం ఒక ఎత్తు, అక్కడ పెంకులు తీయడం మరొక ఎత్తు, అక్కడి నుంచి కింద దించడం మరొక ఎత్తు. అంటే వీళ్ళకి లోకంలో శరీరంగా శరీరాన్ని స్వస్థపరచడం అంటే ఎంత ఇష్టంగా ఉంది చూడండి వీళ్ళకి, ఎంత ఇష్టంగా ఉంది వీళ్ళకి. అంటే మా శరీరాన్ని స్వస్థపరితే చాలు, మా ఓడు ఒక్కడు సెట్ అయిపోతే చాలు అన్నట్టుకున్నారు. సంతోషమే, స్వస్థపరచబడడం అనేది చాలా సంతోషకర విషయమే. కానీ దానికంటే దానికంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఆత్మ స్వస్థత, దాన్ని వాళ్ళు పక్కనెట్టేస్తున్నారు. అప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు అప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు ఏమనంటే, లూకా సువార్త ఐదో అధ్యాయము పదిహేడో వచనం ఒకసారి చూడగలిగితే, ఒకనాడు ఆయన బోధించుచుండగా గలిలయ యూదయ దేశముల ప్రతి గ్రామం నుండి యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను కూర్చుండి ఉండగా ఆయన స్వస్థపరిచినట్లు ప్రభువు శక్తి ఆయనకు ఉండెను. ఇదిగో కొందరు మనుషులు పక్షవాయువు గల ఒక మనుషుని మంచం మీద మోసుకుని వారిని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నం చేశారు. కానీ జనులు గుంపు కూడి ఉండినందున వారిని లోపలికి తెచ్చుటకు వల్ల పడకపోయెను. గనుక ఇంటి మీదకి ఎక్కి పెంకులు విప్పి మంచంతో మంచంతో కూడా యేసు ఎదుట వారి మధ్యను వారిని దించిరి. ఆయన వారి విశ్వాసమును చూచి, మనుషుడా, నీ పాపములు క్షమింపబడెను అని వానితో చెప్పగా, ఏమంట, నీ పాపములు క్షమింపబడెను అని వానితో చెప్పాడట. అప్పుడు శాస్త్రులు పరిసయ్యులు అనుకుంటున్నారట, దేవదూషణ చేస్తున్న ఇతడెవడు, దేవుడు ఒక్కడే తప్ప మరి ఎవడును పాపము క్షమింపబడని ఆలోచించుకొని సాగారు. అంటే ముఖ్యంగా స్వస్థపరచడానికి తీసుకొస్తే పాపాలు క్షమిస్తున్నాడు ఏంటి అని వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అయిపోయారు. ఇదేంటి స్వస్థపరచుకొని తీసుకొస్తే పాపాలు క్షమిస్తున్నాడు ఏంటి అని ఇక రకరకాల గొణుగులు వచ్చేసినాయి. ఆయన పాపాలు క్షమించడానికి ఇతనేవాడు, దేవుడు తప్ప, దేవుడు క్షమించాలి తప్ప ఇతనేవాడు క్షమించడానికి అన్నట్టుగా వాళ్ళు ఇంకా సణుక్కుంటున్నారట. అప్పుడు ఆయన చెప్తున్నాడు సమాధానం అప్పుడు ఆయన చెప్తున్నాడు సమాధానం ఏమనంటే, ఇరవై రెండు వచనం, యేసు వారి ఆలోచనలు ఎరిగి, మీరు మీ హృదయంలో ఏం ఆలోచించుకుంటున్నారు ఆలోచించున్నారు? నీ పాపములు క్షమింపబడమని చెప్పుడు సులభమా, నీవు లేచి నడువమని చెప్పుడు సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకోవలను అవి వారితో అని వారితో చెప్పి, పక్షవాయువు గలవాడిని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకుని నీ ఇంటికి వెళ్ళమని నీతో చెప్పుచున్నానా నేను. అయితే ఒకటి ఇక్కడ క్వశ్చన్ వేసాడు ఆయన, పాపాలు క్షమించడం సులభమా, స్వస్థత ఇవ్వడం సులభమా అంటున్నాడు. అంటే స్వస్థత ఇవ్వడమే సులభం ఆయనకి, పాపాలు క్షమించడం చాలా కష్టమైన పని అని చాలా క్లియర్గా చెప్తున్నాడు ఆయన. అంటే పాపాలు క్షమించాలంటే పాపాలు క్షమించాలంటే చాలా కష్టమైన పని. ఒక బలియాగంగా అర్పింపబడాలంటే జీవితాంతం పరిశుద్ధంగా బ్రతకాలి. అలా పరిశుద్ధంగా బ్రతుకుతూ యాగానికి సిద్ధపరచుకోవాలి శరీరాన్ని. ఇది చాలా కష్టమైన పని. ఇప్పుడు స్వస్థత ఇవ్వాలనుకున్నాడు, ఏమన్నాడు తెలుసా? అతను నెత్తి మీద చేతులేసి, యేసు నామములో అది ఇది అది ఇది దేవుడు నిన్ను స్వస్థపరచుగాక అని అనలేదు, అస్సలు అనలేదు. నువ్వు లేచి వెళ్ళిపో అన్నాడు. ఆయన అంత బలంగా నువ్వు లేచి వెళ్ళిపో అంటే ఈజీగా లేచి వెళ్ళిపోయాడు. అంటే సింపుల్గా నువ్వు లేచి వెళ్ళిపో అంటే లేచి వెళ్ళిపోవడానికి అసలు అలా లేచి వచ్చేసిలా ఉంటే ఇక్కడ దాకా ఎందుకు తీసుకొస్తావు అనే డౌట్ వాళ్ళకి వస్తుంది ఖచ్చితంగా. లేచి వెళ్ళిపో అన్నాడు ఏంటి అంటే కనీసం చేయడా, చేసి ప్రార్థన ఏం చేయడా అంటే అవసరం లేదు ఆయనకి, అస్సలు అవసరం లేదు. మరి ఏంటైనా నువ్వు స్వస్థపరిచేసి అంత కష్టపడేసి పనే లేదా? అవసరం లేదు. ఒక మాట చెప్పాడు, ముట్టుకొని కూడా ముట్టుకోలేదు, వెళ్ళిపోయాడు. స్వస్థపరచబడి ఆ పక్షవాయుగల వ్యాధితో ఉన్న ఆయన లేచి వెళ్ళిపోయాడు పరిపెత్తుకుని. అంటే స్వస్థపరిచే విషయంలో ఆయన ఏమాత్రం కూడా కష్టపడట్లేదు అనేసి మనకు అర్థమవుతుంది. అంటే స్వస్థపరచడం ఆయనకి చాలా చాలా ఈజీ అనేసి మనకు అర్థమవుతుంది. ఇక తర్వాత సందర్భాలు చూద్దాం. ఆయన స్వస్థపరిచే విషయంలో కష్టపడుతున్నాడా, చాలా ఈజీగా ఆ పనులన్నీ జరిగిపోతున్నాయా ఒకసారి చూద్దాం. లూకాసువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనం ఒకసారి చూడగలిగితే, లూకాసువార్త నాలుగో అధ్యాయము ముప్పై ఎనిమిది వచనం, ఆయన సమాజ మందిరం నుండి లేచి సీమోని ఇంటిలోనికి వెళ్ళెను. సీమోనత్త తీవ్రమైన జ్వరంతో పడి ఉండెను గనుక ఆమె విషయమే ఆయన యొద్ద మనవి చేసుకునేది. ఆయన ఆమె చెంత నిలువబడి జ్వరమును గద్దింపగానే ఆమె అదే ఆమెను విడిచెను. వెంటనే ఆమె లేచి వారికి ఉపచారము చేయసాగెను. జ్వరాన్ని గద్దించాడట, అది వెళ్ళిపోయిందంట. అంటే మనం గద్దించేస్తే జ్వరం వెళ్ళిపోద్దా? వెళ్ళడానికి కాక వెళ్ళదు. ఒకవేళ ఒక ట్యాబ్లెట్ వేసుకున్నా ఒక ట్యాబ్లెట్ వేసుకున్నా వెంటనే అదంతా జ్వరం అంతా పోయి మరింత ఎనర్జీ వచ్చేసి మనం అందరిలాగా పనిచేసేయగలుగుతామా? ఇప్పుడు ఆమె పరిచారం చేసేస్తుందంట ఆవిడ. అంటే జ్వరం వెళ్ళిపోవడమే కాదు, మరింత ఎనర్జీ వచ్చేసింది ఆవిడకి. ఒక మాటతోటి ఒక మాటతోటి జ్వరం వెళ్ళిపోయింది, నీరసం అంతా పోయింది, మరింత బలంగా తయారైపోయింది. అంటే స్వస్థపరచడం అనేది ఆయనకి చాలా చాలా ఈజియెస్ట్ వర్క్ అని చెప్పి మనకు అర్థమవుతుంది. ఇక రెండోదిగా ఇక రెండోదిగా మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం ఒకసారి చూడగలిగితే, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం, ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంట్లో ఉన్నాడు ఇంట్లో పడి ఉన్నాడని చెప్పి ఆయన వేడుకొనెను. యేసు, నేను వచ్చి వాడిని స్వస్థపరిచేదని అతనితో చెప్పగా ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారంలో లోబడిన వాడును, నా చేతి క్రింద సైనికులు ఉన్నారు, నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకడు రమ్మంటే వచ్చును, నా దాసుడు ఈ పని చేయమంటే చేయను అని ఉత్తరం ఇచ్చిన యేసు ఈ మాట విని ఆశ్చర్యపడిపోయాడంట. ఆశ్చర్యపడిపోయాడంట అతని విశ్వాసాన్ని బట్టి. అలా ఆశ్చర్యపడిన ఆయన ఒక మాట చెప్తాడు. అలా మాట చెప్పగానే ఎక్కడో ఉన్న దాసుడు స్వస్థపరచబడతాడు. అంటే స్వస్థపరచడానికి ఏమాత్రం కూడా ఆయన కష్టపడట్లేదు, ఒక మాట చెప్తేనే స్వస్థ వచ్చేస్తుంది అనేసి మనకు అర్థమైంది. ఇక తర్వాత తర్వాత మాట ద్వారా స్వస్థ వచ్చేసింది, ఈ విషయం మనకు అర్థమైంది. ఇక తర్వాత మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం ముప్పై నాలుగు వచనం చూడగలిగితే, మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయము ముప్పై నాలుగు వచనం, వారు వారిద్దరికి వెళ్ళి గెన్నేసరెతు దేశంలోకి వచ్చి అక్కడ జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్రదేశమంతటికి వర్తమానం పంపి రోగులందరినీ ఆయన యొద్దకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రం ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిరి. ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి. ఇక్కడైనా మాటలు మాట్లాడతలేదు, కనీసం ఏమాత్రం కూడా గద్దించట్లేదు, ఈయన అసలు ఏమాత్రం కష్టపడట్లేదు. అక్కడ ఉన్న రోగులందరినీ తీసుకొచ్చారట. ఇప్పుడు ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే స్వస్థత వచ్చేస్తుందంట. మాట్లాడతలేదు, చూస్తలేదు, అసలు ఏమీ చేయట్లేదు. వస్త్రపు చెంగు ముట్టుకుంటే స్వస్థత వచ్చేసిందంట. అసలు ముఖ్యంగా శరీరాన్ని స్వస్థపరిచేసిన ఆయన ఏమైనా కష్టపడుతున్నాడా అంటే ఏమాత్రం కష్టపడట్లేదు అనేసి మనకు అర్థమవుతుంది. అంటే అంటే ఇప్పుడు శరీర స్వస్థత అనేది ఆయనకి చాలా చిన్న విషయం, చాలా చిన్న విషయం. ఇప్పుడు పాపాన్ని తొలగించే విషయం చాలా పెద్ద విషయం ఆయనకి. పాపాన్ని తొలగించాలంటే చాలా పెద్ద విషయం అని ఆయన మనకు అర్థమవుతుంది. ఇక తర్వాత మరో సందర్భం చూసి మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మనకి పన్నెండు సంవత్సరాలుగా చూద్దాం, ఆ సందర్భం కూడా చూద్దాం. మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం. మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం. పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పులు పడి తనకు కలిగినదంతా వ్యయం చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టినా బాగుపడదును అనుకుని జనసమూహంలో ఆయనను వెనుక జనసమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. ఆయన వస్త్రము ముట్టిన వెంటనే ఆమె రక్తధార కట్టెను. గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకునెను. అంటే వస్త్రపు చెంగు ముట్టగానే, అంటే ఇప్పటి వరకు మనకు చూసాం ఆయన ప్రమేయంతో ఇవన్నీ జరిగినాయి. ఒకటి గద్దించాడట, ఒకటి మాట చెప్పాడట, రెండోది ఆయన చూస్తుండగా ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే బాగుపడ్డారట. ఇప్పుడు అసలు ఆయన ప్రమేయమే లేదు. ఇప్పుడు వెనకాల వస్తున్న ఆమె అసలు ఈయనకు తెలియకుండా వెనక నుంచి వచ్చి వస్త్రపు చెంగు ముట్టుకుందంట, స్వస్థపరచబడింది. అంటే స్వస్థపరచడం అనేది ఆయనకి చాలా చిన్న విషయం అనేది మరొకసారి మనకు అర్థమవుతుంది. ఇప్పుడు రోగం తీయడం విషయంలో ఆయన అక్కడ కష్టపడలేదని విషయం మనకు అర్థమవుతుంది. ఇక లూకా సువార్త పన్నెండో అధ్యాయం యాభై వచనం ఒకసారి చూడగలిగితే, లూకా సువార్త పన్నెండో అధ్యాయము యాభై వచనం. అయితే నేను పొందవలసిన బాప్తిస్మం ఉన్నది, అది నెరవేరు వరకు నేను ఎంతో ఇబ్బంది పడుచున్నాను, నేను ఎంతో ఇబ్బంది పడుచున్నాను అంటున్నాడు. అంటే ఆ బాప్తిస్మం ఏదైతే ఉందో అది చాలా భయంకరంగా ఉంటుంది, నేను దానికోసం చాలా ఇబ్బంది పడుతున్నాను అంటున్నాడు, చాలా ఇబ్బంది పడుతున్నాను అంటున్నాడు. అంటే మన పాపాలు తీయడం కోసం ఆయన చాలా పరిశుద్ధంగా బ్రతకాలి. ఏది ముట్టుకున్నా పాపమే అన్నట్టుంది, ఏం మాట్లాడుతున్నా పాపమే అన్నట్టుంది. అంటే పాపలోకంలోకి ఆయన వచ్చాడు. ఇలా పాపలోకంలోకి వచ్చిన ఆయన ఇలా పాపలోకంలోకి వచ్చిన ఆయన పరిశుద్ధంగా బ్రతికి బలియాగం కావాలి. ఇప్పుడు పరిశుద్ధంగా బ్రతకాలంటే చుట్టూ ఏముంది? చుట్టూ ఏముంది? పాపమే ఉంది. ముఖ్యంగా ఈ శరీరం కూడా పాపానికి ఆకర్షింపబడే శరీరం అని రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో కూడా అదే మాట రా రాయబడింది. ఒకసారి చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనంలో అని అంటాడు, శరీరం అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడాలని పాప పరిహారం నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి, ఏమంట? పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరం అందు పాపమునకు శిక్ష విధించెను అంటున్నాడు. అంటే ఈ పాప శరీరాకారంతో పంపాడంట. అంటే పాప శరీరాకారం అంటే పుట్టుకతోనే దేవుడు మనల్ని పాపులుగా పుట్టించాడు ఈ కాన్సెప్ట్ కాదు. శరీరం పాపానికి త్వరగా కనెక్ట్ అయిపోతుంది, త్వరగా కనెక్ట్ అయిపోతుంది అంటే లొంగిపోతుంది, కురింగిపోతుంది. సో ఇది దీని అర్థం. సో మొత్తానికైతే ఇలాంటి బలహీనమైన శరీరాన్ని ధరించుకున్న ఆయన ఎక్కడా బలహీనపడకుండా, ఎక్కడ బలహీనపడకుండా, ఎక్కడా తొట్టుబాటు పడకుండా, ఎలాంటి పరిస్థితి వచ్చినా ఇప్పటికి ఏమాత్రం కూడా అపవాదికి చోటు ఇవ్వకుండా, సాతానికి అవకాశం ఇవ్వకుండా, పాపానికి ఏమాత్రం చోటు ఇవ్వకుండా నమ్మకంగా బ్రతుకుతూ, పరిశుద్ధంగా అడుగులు వేస్తూ, పరిశుద్ధంగా అడుగులు వేస్తూ, రోజు రోజుకు రోజు రోజుకు మరింత పరిపూర్ణత అడుగులు వేస్తూ పరిశుద్ధంగా బ్రతికి బలియాగం కావాలి. అలా బలియాగం కావడానికి పరిశుద్ధత అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలా పరిశుద్ధంగా బ్రతకడం కోసం ఆయన చాలా ఇబ్బందులు పడ్డాడంట, చాలా ప్రయాసపడ్డాడంట. అది పాపం తీయడం కోసం ఎక్కువ కష్టపడ్డాడు. ఇప్పుడు శరీ శరీరంలో ఉన్న రోగం తొలగించడం ఆయనకి చాలా చిన్న విషయం, ఆయనకి చాలా చిన్న విషయం. ఇప్పుడు శరీ హృదయంలో ఉన్న పాపం తొలగించడం చాలా పెద్ద విషయం అయ్యింది. చాలా కష్టపడ్డాడు, ఆ బలియాగం చేయడానికి చాలా ప్రయాసపడ్డాడు. అయితే ఈ రోజున చాలామంది శరీరం సంబంధించిన స్వస్థత కోసం పరుగులెడుతున్నారు. మీరు పరుగులెట్టాల్సింది శరీర స్వస్థత కోసం అయితే కాకూడదు. ఇక మీదట శరీర స్వస్థత కోసం కాకూడదు. మరి దేనికోసం కావాలి? మరి దేనికోసం కావాలి అని అంటే ఇదిగో ఆత్మ స్వస్థత కోసం ఇక మీదట మీ పరుగు ఉండాలి. ఇక మీదట మీ పరుగు ఎలా ఉండాలి? ఆత్మ స్వస్థపరచబడడం కోసమే కావాలి తప్ప ఏమాత్రం కూడా శరీర స్వస్థత కోసం పరుగులు పెట్టకూడదు. ఒకవేళ ఏదైనా శరీరానికి రోగాలు వచ్చినాయా ఖచ్చితంగా దేవుడు అన్నిటి విషయమై స్వస్థపరుస్తాడు, బలపరుస్తాడు, ముందు తీసుకెళ్తాడు. అంతేగాని నేను దానికోసం బ్రతుకుతాను, దానికోసం యేసుక్రీస్తు నమ్ముకున్నానంటే దేవుడు ఏమాత్రం కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. తర్వాత ఆయన బ్రతికే క్రమంలో ఆయన బ్రతికే క్రమంలో చాలా కోరికలు ఆయన వెంటాడుతుంటాయి. వయసును బట్టి ఆటోమేటిక్గా కొన్ని కోరికలు వెంటాడుతుంటాయి. అయినప్పటికీ ఆయన ఎప్పుడూ లొంగిపోలేదు లొంగిపోలేదు వాటన్నిటిని నడుచుకుంటూ, ముఖ్యంగా యెరూషలేంకి గలిలయ నుంచి, నజరేతు నుండి యెరూషలేంకి నూట యాభై కిలోమీటర్లు అంట. ఈ నూట యాభై కిలోమీటర్లు కూడా ప్రతిరోజు వెళ్ళి సువార్త ప్రకటించి వచ్చేవాడు. అంటే శరీరాన్ని ఎంతగానో నలగొట్టుకుంటూ వచ్చిన పరిస్థితి. అంటే ఎక్కడ కూడా ఈ శరీరం పాపానికి లొంగిపోకూడదు, సాతానికి అవకాశం ఇవ్వకూడదు అని శరీరాన్ని నలగొట్టుకుంటూ సత్యం వైపు అడుగులు వేస్తూ, సత్యం వైపు అడుగులు వేయిస్తూ, అనేక మందిని వేయిస్తూ, అనేకుల్ని సత్సంబంధులుగా తీర్చిదిద్దుతూ ఆ పనిలో అరిగిపోయాడు ఆయన, కరిగిపోయాడు. ఆ పని కోసం ఎంత నమ్మకంగా అడుగులు వేశాడు అనేది నిజంగా వాక్యంలో మనం చూడగలిగితే చాలా కష్టపడ్డాడు ఆయన, చాలా కష్టపడ్డాడు. అలా కష్టపడడం కోసమే పలుగెట్టాడు. ఎందుకు నాయన ఈ కష్టం అంతా అంటే మీ పాపాలు తీసేయడం కోసం ఈ కష్టం అంటున్నాడు. మీ పాపాలు తీసేయడం కోసం ఈ కష్టం అంటున్నాడు. సో దానికోసం పరుగులెట్టాడు ఆయన. చాలా అద్భుతమైన విజయం సాధించాడు ఆయన. సో అయితే ఒకటి మనకు విషయం అర్థమవుతుంది, ఏమని ఏమని పాపం తీయడం కోసం ఆయన చాలా కష్టపడ్డాడు. మనలో మన శరీరంలో ఉన్న రోగం తీసేయడం కోసం ఆయన ఏమాత్రం కూడా కష్టపడలేదనేసి మనకు అర్థమవుతుంది. మనం కూడా మనం కూడా ఇక మీదట అనేకులను పాపులనుగా చేసిన ఈ అపవాది చెర నుంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. అలాంటి ప్రయత్నం చేయాలంటే మొట్టమొదటిగా మనం ఎలా ఉండాలి? మారుమనసు పొందాలి, పాప క్షమాపణ నిమిత్తం మారుమనసు పొందాలి, బాప్తిసం పొందుకోవాలి. తర్వాత తర్వాత మన ప్రతి అడుగు ఇక మీదట ఎలా ఉండాలంటే ఎలా ఉండాలంటే అనేకులు సత్య సంబంధంగా తీర్చిదిద్దే పనిలో ఉండాలి. అంటే పరిశుద్ధంగా లేకుండా మనం ఎవరిని తీసుకురాలేము అనేసి మనకు అర్థమవుతుంది. లోక సంబంధంగా ఇవో ఎర్రలు చూపించి క్రీస్తులో నడిపించడం అనేది అదొక మూర్ఖత్వంతో కూడిన పని అని చెప్పాలి. ఈరోజు ఏదో కలిసి వస్తుందని క్రైస్తవులకు వస్తారు, మరి రేపు పొద్దున ఏదో ఇబ్బంది వస్తుంది, మరి యేసుక్రీస్తుని విడిచిపెట్టేసే పరిస్థితి కూడా ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ఏదో ఆశించి ఏదో ఎర్రలు చూపించి వారు రాకూడదు. ఏం చెప్పాలి మీరు వాళ్ళకి అని అంటే, ఇదిగో యేసుక్రీస్తు మీ పాపాలు తీయడం కోసం ఎంత కష్టపడ్డాడు, ఆ కష్టం మీకు అర్థమైతే యేసుక్రీస్తు.